కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ప్రజా సంక్షేమ కార్యక్రమాల పట్ల ప్రజలు ఆకర్షితులై పార్టీలో చేరేందుకు పెద్ద ఎత్తున ముందుకు వస్తున్నారని కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ అన్నారు. ప్రజా సమస్యల పరిష్కారంలో, అభివృద్ధిలో, సంక్షేమం కాంగ్రెస్ ఎప్పుడు ముందుంటుందని అన్నారు. ఫతేనగర్ డివిజన్ స్థానిక నాయకులు అబ్దుల్ బాకీ, శైలేష్ యాదవ్ ఆధ్వర్యంలో దీన్ దయాళ్ నగర్కు చెందిన పదుల సంఖ్యలో కార్యకర్తలు శుక్రవారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరందరికీ రమేష్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వారికి శుభాకాంక్షలు తెలియజేశారు.
జై జై కాంగ్రెస్. రేవంత్ అన్న గారి నాయకత్వం. ఒకసారి నిల్చోండి అందరిగా.
రండి.
రామన్న కొంచెం వెనక జరుగు. గోడకి వెళ్ళిపోండి అన్న, గోడకి వెళ్ళిపోండి. అన్నా అరే అన్నా సదాన్న కొద్దిగా కుర్చీలు.
తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వారి విధి విధానాలు నచ్చి అనేక మంది ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఇవాళ మా కూకట్పల్లి నియోజకవర్గం ఫతేనగర్ డివిజన్ నుంచి మా సోదరుడు బాకీ గారు, అలాగే సాయిలు గారు, కుమార్ గారు ఆధ్వర్యంలో, శ్రీనివాస్ వీరి ఆధ్వర్యంలో, అట్లాగే మా సోదరులు నాగిరెడ్డి గారు, సతీష్ రెడ్డి గారు, పెద్దలందరి సమక్షంలో మా ప్రెసిడెంట్ రమేష్ గారు, శేఖర్ అన్న, అలాగే రాములు, వీరందరి సారథ్యంలో ఇవాళ మరి మన ఫతేనగర్ డివిజన్ నుంచి అనేక మంది వచ్చేవాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరటం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. ఈ పరంపర ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. ఇది నిత్యం జరిగే కార్యక్రమం. కాంగ్రెస్ పార్టీ స్వచ్ఛులైన ఎవరొచ్చినా కూడా పార్టీలో చేర్చుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. పార్టీ కోసం అహర్నిశలు కష్టపడే మనస్తత్వం ఉండి ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనలో ఉన్న ప్రతి వ్యక్తిని కూడా కాంగ్రెస్ పార్టీ సాదరంగా ఆహ్వానిస్తాం. ఎందుకంటే రేపు 4వ తారీఖు పార్లమెంట్ రిజల్ట్ రాగానే, ఎలక్షన్ రిజల్ట్ రాగానే ఇక మేము ప్రజల్లో పోయి ప్రజాపాలన ఏదైతే మేము అనుకున్నామో 6 గ్యారంటీల అమల్లో కానీ ఈ ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి మా పార్టీ కార్యకర్తల ద్వారా ప్రజలకు చేరువై ప్రతినిత్యం పార్టీ ప్రజల్లో ఉంటామని చెప్పి తెలియజేస్తూ, అలాగే మరి రేవంత్ అన్న ఏదైతే కలలు కంటున్నాడో బంగారు తెలంగాణ సాకారం కావాలని, అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఫరడి వెళ్ళాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మన కూకట్పల్లి నియోజకవర్గంలో ఉన్న సమస్యల మీద పోరాడతాం.
వాటిని ఒక ప్రణాళికాబద్ధంగా తీసుకెళ్ళి ఇమ్మీడియట్గా సాల్వ్ చేయగలిగే ఇష్యూస్, అలాగే లాంగ్ టర్మ్లో తీసుకోవాల్సిన ఇష్యూస్ని కూడా ఈ మధ్య ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు వారు కూడా చెప్పడం జరిగింది చాలా క్లియర్గా. అభివృద్ధి గురించి ఏ ఆలోచన ఉన్నా కూడా మీరు ముందుకు రండి, అభివృద్ధి చేసుకుందాం రాష్ట్రాన్ని అని చెప్పి వారు మాతో చెప్పడం కూడా జరిగింది. అందులో భాగంగానే ఏదైతే ఈ కూకట్పల్లిలో ఉన్న ఇష్యూస్ అన్నిటి మీద కూడా మేము ఇప్పుడు మొన్న ఈ మధ్య వాళ్ళు పాత ప్రభుత్వం వాళ్ళు వేసిన 100 పడకల ఆసుపత్రికి, అలాగే ఏదైతే ట్రాఫిక్ సమస్య విపరీతంగా ఉందో దాన్ని కూడా నియంత్రించే విధంగా కూడా వీటన్నిటి మీద ఒక దూరదృష్టితో ఆలోచన చేసి ఎలా చేస్తే బాగుంటుందని కూడా మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారితో చర్చించి మరి కూకట్పల్లి నియోజకవర్గాన్ని తెలంగాణ రాష్ట్రంలో ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దే విధంగా ముందుకు సాగుతామని అందులో సహకరిస్తున్నటువంటి మా బ్లాక్ ప్రెసిడెంట్ నాగిరెడ్డి గారు కానీ, వేణు గారు కానీ, అలాగే మా సోదరుడు సతీష్ రెడ్డి గారు, అలాగే మా డివిజన్ ప్రెసిడెంట్లు మా రమేష్ గారు కానీ, ఇంకా సీనియర్ నాయకులు వాళ్ళు చాలామంది ఉన్నారు. మా మాజీ కార్పొరేటర్లు ఎక్స్ వైస్ చైర్మన్ లక్ష్మణ్ గారు కానీ, శేఖర్ గారు కానీ, వీరందరి ఆధ్వర్యంలో పార్టీ ప్రజల్లోకి తీసుకెళ్తామని, ప్రజల కోసం పనిచేస్తామని చెప్పి మీ అందరి ద్వారా ప్రజలకు హామీ ఇస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.